అనుకున్నామాక.
బుధవారమా? అంతా ఏం వ్యాపారం లేదు, సాపారం లేదు స్వామి.
వ్యాపారం బాగా అవుతుందా మాక?
ఏం పొద్దునే ఓట్లకి వాళ్ళు కియా వాళ్ళంతా అక్కడ వంటలు భోజనాలు పెడతాండారా కియాలో. ఏం వ్యాపారం లేదు. ఆ అంగడి చూస్తే అంగడి వ్యాపారం లేదు.
లేదు, రారు.
ఏ ఎండలకి ఎవ్వరు రావటం లేదు.
ఏం చేసేది ఎట్లా కానీ
ఏం కానీ మీరు వెళ్ళిపోతున్నారు, బాగుంటారు మీరు.
ఉంటే ఊరికి పోయాను కదా అక్క, నేను చెప్పలేదు ఏమి చెప్పిపోయి కదా నీకు దేవి దేవికి నీకు చెప్పిపోయి.
అన్నాటి పోయినాడు, అందులో అన్నం కనపడలేదు. నాతో ఏం చెప్పలేదే. అంటే బుధవారం పోతామని చెప్పినాడు కానీ ఇప్పుడు పోతావు నాతో పోతా ఊరికి పోతారని చెప్పలే. అంటే రాడా ఇప్పుడు మళ్ళా?
ఏమి ఇంక రాడు, ఇంక ఏమిటికొస్తాడు ఇంకా రేపు సామాన్లు వేసుకొని వస్తాడు. ఇట వెళ్ళిపో అందరూ మన్నాడు బుధవారం వెళ్ళిపోయేది.
అదే సామాన్లు వేసుకుని వెళ్ళిపోతున్నారా మీ కోడలు పిల్లలు అందరూ?
రేపు వస్తాడు నా కొడుకు, మన్నాడు వెళ్ళిపోయేది ఇంకా.
అయ్యయ్యో, మాకు అంత ఇంత వ్యాపారం అవుతాడమ్మా, మీరు కూడా వెళ్ళిపోతే ఇంక ఏందమ్మా స్వామి, వ్యాపారమే లేదక్క నిజంగా. ఏ అప్పుడు ఎంత వ్యాపారం అవుతానో తెలుసా, ఇప్పుడు ఆ వ్యాపారమే లేదు, ఎంత ఇబ్బంది అయిపోయిందో తెలుసా. అందుకే నేను కూడా అనంతపురంలో పిల్లల్ని అనంతపురంలో చదివేయాలి అనుకోలే, అందరినీ ఈడేసేస్తాడా. అయ్యో అయ్యలేదుకా.
అట్లే చేయి, అట్లే చేయక ఊరికి ఆడ ఈడ ఎలా తలనొప్పి.
అదే నేను అదే అనుకుంటున్నాను, ఇంకా ఫీజులు కట్టలేను కన్నా చేత కాదు ఊరికే రామాయణము.
అయ్యేలే వద్దులేక ఊరికే ఏడ ఎండ బాధలు పడేకైతుంది నువ్వు ఏడ వద్దు, ఏందో ఇక్కడ వేసే చదివే వాళ్ళు ఈడున్నా చదువుతారా, ఆడున్నా చదువుతారా.
అయ్యో యాడ చదివినా మనకి డబ్బులు కట్టలే, ఏదో ఓట్లు ఉంది అంగడి ఉందిలే, ఏదో ఒకటి చేసి పిల్లల్ని చదివించచ్చులే అది ఇది అనుకుంటు కానీ అయ్యయ్యో యాడ వ్యాపారం నమ్ముకొని అక్క నిజంగా అక్క ఇదంతా కలిపి పది లక్షలు అయింది అక్క, నిజంగా పది లక్షలు ఖచ్చితంగా అయింది.
చూడు
దీంట్లో సంపాదించి ఆ ఉండేదో మా ఆడబిడ్డలు మా నా కూతురు బంగారంతో పెట్టాను, అది ఇడిపించుకోదు రాచ్చు. ఎన్నెన్నో కలలు కనింటి ఈ జుట్టు ఇట్లా నాశనం అయిపోయా. ఇంకా పిల్లలు కాదు, ఈ స్మై ఈ స్మైలీకి రేపు రేపు సంవత్సరం లక్ష ఇరవై ఐదు వేలు అంట చైతన్యంలో.
ఎట్లా అబ్బా చూడు యాడ
ఏడ తెచ్చి కడదుకా, అందుకు వద్దులే, యాడ చదువుతారు, ఏడైనా చదివే పిల్లలు ఏడైనా చదువుతారులని.
అది నేనంటాండేది. చదివే వాళ్ళు ఏడున్నా చదువుతారు.
నీ మనవరా కళ్ళ కట్ల కాదు తల్లి నా మనవరాళ్ళు. అయ్యో అందుకే ఆ బ్రిలియంట్లోకి వేసేద్దామని. దేవి రొంత కాఫీ చేయపోదేవి.
అత్త చేస్తానత్త.
ఏం కాఫీ లేక తాగినాంలే దేవి, దేవి వద్దు కాఫీని వద్దు ఏమి వద్దు.
అయ్యో ఉన్ని తా అయ్యి ఉన్ని రొంత తాగదులేమ్మా, ఏంది ఓ చేయపోదేవి
ఏం తాగితే అదే ఏమి ఎట్లా నువ్వు నీ కోళ్ళే బాగుండండి ఏమ్మా దేవి.
చేసు.
ఇంకో ఇంకెవరు మీకు చెప్పేవాళ్ళే చేసేవాళ్ళే. అత్త అత్తని నువ్వు చూసుకోవాలా ఏమ్మా. ఆయమ్మ ఇంక పారాడనాలు పారాడుతుంది అత్తకి అంత బువ్వ బట్ట ఆయమ్మకి చూడాల, నువ్వు కోడలు నువ్వు చూడాల. ఆ బిడ్డలతో మీ అత్తమ్మ ఉండేదాకా ఆయనకి ఏమి నీ మీదేం బొడదు, ఆయన చూసుకుంటుంది మనమరాలతో మనమని. మీ అత్తమ్మని నువ్వు బాగా చూసుకో, నువ్వు నీ కోళ్ళతో బాగా చూసుకో.
అయ్యో ఎందుకు చూసుకోము మేము ఉండేది ఇద్దరున్నాం, ఎందుకు చూసుకోమాక, ఎందుకు చూసుకోమాక.
అదే దాంట్లో ఉండే తెల్లులు బిడ్డ అది అది బాగుండండి. ఎవరు లేరు ఎలాంటే మనకి చెప్పేవాళ్ళే చేసేవాళ్ళు.
మీ అన్న వస్తాడు, రేపు వస్తాడు, ఇంక మిమ్మల్ని వస్తాను అన్నని అడుగుతాడు నా మొగుడు.
<laughs> అది బాగుండండి, అదే మా కోరిక.
అయ్యో ఎందుకున్నామక్క లక్షణంగా. ఏమంటే మనవరాలు పెళ్ళో గిల్లో అయితే మమ్మల్ని పిలండి పిలండి, ఊరికి వస్తాము.
చూసుకో ఎట్లా వస్తాం చెప్తాం లేక ఎట్లా దేవి మంచి చిక్కింది నీకు కోడాలు.
తప్పకుండా.
ఏమ్మా ఎదురు తిరిగేది కాదు, మాట్లాడేది కాదు.
అదే కదా.
ఏమ్మా బాగా సరే సెట్ అయిపోయినారు. తెల్లులు బిడ్డలకు అట్లా ఉండారు, బాగుండారు. నేను నా కోళ్ళు ఎవడు అనేది వాళ్ళు బాగుంటారమ్మా తెల్లు బిడ్డలు కంటేను నొక్కుంటా ఫోన్లు చూసుకుంటా ఉండారని అది ఒకటి మనకి. అంతే లేక ఏముంది మనకి, బాగుంటే చాలు. ఉండే అన్నాళ్ళు మంచిది మంచోడు.
అయ్యో అదే కా ఒకరింటి ఆడబిడ్డని చేసుకొచ్చినాం మనము.
అది మన బిడ్డలకి ఇచ్చింటాము, వాళ్ళు ఏమన్నా అంటే మనం ఎంత బాధపడతాం. అది ఉండాలి.
అయ్యో బాధపడమాక. అయ్యో నా బిడ్డలు ఏమన్నా అంటే బాధపడనేమే.
అది అది ఏమ్మా అంతే మన బిడ్డకు అట్లా చూసుకో. ఎట్లా నీ ప్రాణం ఉండే అన్నాళ్ళు
అయ్యో నా ప్రాణము ఉన్న వాళ్ళని చూసుకోకుండా ఉంటానాక.
నువ్వు అంతే దేవి, మీ అత్తమ్మను బాగా చూసుకో. అదే ఆమెకి ఏమన్నా కొనుక్కొన్నా తినత్త తాగత్త హాస్పిటల్కి పోయిరా పో అని నువ్వు చెప్పు, నువ్వు మాట్లాడు. కాఫీను బువ్వ పెట్టి తట్లేకేమి అదే నువ్వు ఒకటే నీ కో ఇంకొక ఆయమ్మ ఉందా, ఇంకొక ఆయమ్మ ఉందా చూస్తుంది ఆ కోళ్ళు అనేకి లేదు.
అయ్యో పెడుతుంది అవన్నీ ఏం దేవి, అట్లా అంతా లేదులే, పెడుతుంది కానీ
నువ్వు ఒకటే ఆడేవాడు నువ్వే, పాడేవాడు నువ్వే అయినా అది నువ్వు అంతేనమ్మా.
అంతే కదా. ఏం చేస్తాం అక్క, ఏందో మాకు ఈరోంతా అయ్యో ఖచ్చితంగా వస్తానక్క.
ఇంకేమక్క సమాచారము? రాండి పదమ్మా ఊరికి దేవి నువ్వు.
అన్న అయితే పదే పదే చెప్పినాడు, అయ్యో రాళ్ళ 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 అని. ఎప్పుడైనా వస్తామక్క. ఇంక కాఫీ తెస్తావా తేవా?
తెస్తానత్త.
వద్దులే దేవి ఊరుకోండు, అత్తమ్మకి కావాలంటే.
సరే అదే చూస్తా ఉన్నా నేను కూడా ఎట్లా ఏమి అని అదే అనుకుంటా ఉండా. ఇంట్లో ఒకటి రెండు ఖాళీగా ఉన్నాయా, అవన్నా ఫుల్ అన్నాయంటే ఏదో బాడికి వచ్చింది, బాడిగ వస్తానంటే ఎట్లా ఒకటి చేసిందో. ఆ బాడికి కూడా లేదు కా, ఏమి ఎవరే కానీ బాడికి కూడా రాలేదు.
అత్త,
యానా ఇబ్బంది ఏమి
ఈ అక్కే అత్త అనిండేది నీకు పెద్ద నూరని.
రామ రామ, నేను అనిన్నానక్క, నేను అన్నే లేదు ఆ మాట.
అనలేదంటుంది
నేను అన్నే లేదక్క దేవుని సాక్షిగా, నేను అన్నే లేదు
చూడు.
అయ్యో అనింత అనిందత్త.
ఆ మాట, నా నోట్లో రాను రాదు.
అంటే అన్నీలే. ఇప్పుడేమి నువ్వు
నేను అనే ఉండలేదు దేవితో మాత్రం, నేను ఆ మాట అనే ఉండలేదు. ఎవడన్నా ఏమన్నా అనిన్నానా?
నువ్వేం దేవి అబద్ధాలు నేర్చుకుంటున్నావా?
నేను అనే ఉండలేదక్క ఆ మాట.
లేదత్త.
ఇదే కాదు ఏంది అని లేదు దేవితో మాత్రము అని లేదు.
మళ్ళీ ఎట్లన్నా ఎట్లా అంటావు దేవి నువ్వు అబద్ధాలని?
నీకు అబద్ధాలు చెప్పింది అట్లే దేవి నీ కోడాలు.
అట్లంతా మాట్లాడు ఉన్ని అంటే అక్క అంటే నా నోరు ఎట్లా పెద్దదే, ఎవరైనా అంట.
అదే నీ కోడాల నీకే అబద్ధం చెప్పింది.
అయ్యో అక్క
నేను ఆ మాట నీ నో నీ కోడలదే నోరు పెద్దది అట్లయితే, నోరు పెద్దది
అంటే అనుకోలేక ఇంకో రోజు ఉంటాము రేపు పోతాము ఉన్నిలే అంటే అని ఏముంది కానీ.
అదే నీ కోడలదేనమ్మా, నేనేం ఆ మాట అనేం ఉండలేదక్క.
అయ్యా ఉన్ని ఉన్నిలే మామూలే లేక ఉన్నిలే అంటే అటుగా తాగు తాగు.
చూడు అదే మాడే.